రాత్రికి రాత్రే సీసీఐ నిబంధనలు మార్పు, ఆగ్రహించిన పత్తి రైతులు. ఊట్కూర్ సీసీఐ నిబంధనలు పత్తి రైతులకు శాపంగా మారాయి. పత్తి రైతులు కందికుస్తున్నాయి. ప్రభుత్వం పత్తి రైతుకు మద్దతు ధర చెల్లించేందుకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలు రోజుకో నిబంధనలు జారీ కావడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. సోమవారం ఉట్కూరు మండలంలోని జిల్లా నుంచి వివిధ ప్రాంతాలకు చెందిన పత్తి రైతులు సీసీఐ ద్వారా పత్తిని విక్రయించేందుకు మండలంలోని విజయ కాటన్ ఇండస్ట్రీ వద్దకు వాహనాలతో చేరుకున్నారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు కొనుగోలు ప్రారంభించిన అధికారులు ఎకరాకు ఏడు క్వింటలు మాత్రమే కొనుగోలు చేయాలని ప్రభుత్వ తాజా నిర్ణయం మేరకు పత్తి తూకం చేస్తామని వారు స్పష్టం చేశారు. దీంతో ఆగ్రహించిన పత్తి రైతులు ఎకరాకి పన్నెండు క్వింటళ్ల నిబంధనతో ఆన్లైన్ ద్వారా ముందస్తుగా స్లాట్ బుకింగ్ చేసుకున్నామని వివరించారు. కొత్తగా నిబంధనలు పెట్టి తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ కొనుగోలు అడ్డుకున్నారు. ఇండస్ట్రీ గేటు ముందు ప్రధాన రహదారిపై బైఠాయించి రైతులు ధర్నాకు దిగారు. నిబంధనల పేరుతో ప్రభుత్వము మరియు అధికారులు పత్తి రైతులు దగా చేస్తున్నారని సిపిఓ శ్రీనివాసులు నిలదీశారు. రైతులు ధర్నాతో నారాయణపేట మక్తల్ పట్టణం వైపు వెళ్లాల్సిన భారీ వాహనాలు దాదాపు గంట పాటు నిలిచిపోవడంతో ప్రయాణికులకు ఇబ్బందులు గురయ్యాయి. విషయం తెలుసుకున్న ఉట్కూరు ఎస్ఐ రమేష్ ఇండస్ట్రీ వద్ద చేరుకుని రైతులను సముదాయించారు. దీంతో విషయానికి అధికారులు దృష్టి తెలపడంతో నారాయణపేట జిల్లా మార్కెట్ కార్యదర్శి భారతి, ఏవో గణేష్ రెడ్డి చేరుకుని సమస్య ఉన్నతాధికారులు దృష్టికి తెలిపారు. మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాల తర్వాత యథావిధిగా ఎకరాకు పన్నెండు క్వింటల చొప్పున పత్తిని కొనుగోలు చేసేందుకు ఆదేశాలు అందినట్లు సీసీఐ అధికారులు ప్రకటించడంతో రైతులు శాంతించి ధర్నాను వివర విరమించారు. సో ఫ్రెండ్స్, అట్లా ధర్నా చేస్తే అలా పత్తి రైతులు అయితే న్యాయం జరుగుతుంది, లేదంటే వాళ్ళు వినరు. కాబట్టి ప్రతి ఒక్క పత్తి రైతులు అయితే ధర్నా దిగాలి, అందరూ పత్తి రైతులకు సహకరించాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.